ఉత్తరాదిని వానలు, హిమపాతం వణికిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్ వ్యాప్తంగా భారీగా మంచు కురుస్తోంది. రాజౌరి ప్రాంతాన్ని మంచు ముంచేసింది. బదేవాల్తో పాటు చాలా ప్రాంతాల్లో భారీగా మంచు కురియడంతో రోడ్లన్నీ మంచుతో నిండిపోయాయి. రాకపోకలన్నీ నిలిచిపోయాయి. ఇటు హిమాచల్ ప్రదేశ్ను భారీ వానలు ముంచెత్తుతున్నాయి. కులులో 2 రోజులుగా కురుస్తున్న భారీ వానలకు కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఈ ప్రమాదంలో పలు కార్లు ధ్వంసమయ్యాయి. భారీ వానలకు గంగానది పోటెత్తగా కొన్ని కార్లు వరదలో కొట్టుకుపోయాయి. రంగంలోకి దిగిన రెస్క్యూ టీమ్స్ సహాయక చర్యలు కొనసాగిస్తున్నాయి. సో మనం 10TV screen పైన చూడొచ్చు. ఉత్తరాదిని అటు వానలు కావచ్చు, ఇటు భారీగా కురుస్తున్న మంచు కావచ్చు వణికిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవైపు జమ్మూ కాశ్మీర్ వ్యాప్తంగా కూడా భారీగా మంచు కురుస్తోంది. అక్కడ పనుల్లో ఏదైతే ఉత్తరాఖండ్లో పనుల్లో ఉన్నటువంటి కార్మికుల పైన మంచు చర్యలు విరిగిపడి 57 మంది ఆ మంచు కొండల్లో చిక్కుకుపోయిన పరిస్థితి ఒకవైపు ఉంటే, మరోవైపు రాజౌరి ప్రాంతం కూడా మంచుతో కప్పబడిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా బదేవాల్ లాంటి ప్రాంతాల్లో కూడా భారీగా మంచు కురియడంతో రోడ్లన్నీ కూడా మంచుతో నిండిపోయిన పరిస్థితులు ఉన్నాయి. అక్కడ రాకపోకలు కూడా చాలా స్ట్రగుల్ పడాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే మరోవైపు మనం చూస్తున్నాం హిమాచల్ ప్రదేశ్లో కూడా సిచ్యువేషన్ చాలా టూ మచ్గా ఉంది. భారీగా వానలు కురుస్తూ ఉన్నాయి. మొత్తం రహదారులన్నీ కూడా వాన నీటితో నిండిపోయినటువంటి పరిస్థితి ఉంది. అయితే మెయిన్గా కులు ఏరియాలో 2 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వానలకు అటు కొండ చర్యలు కూడా విరిగిపడినటువంటి దృశ్యాలు కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఈ ప్రమాదంలో పలు కార్లు కూడా ధ్వంసమైపోయాయి. ఆ భారీ వానలకు గంగానది కూడా ఉప్పొంగి ప్రవహిస్తూ అక్కడ ఉన్నటువంటి బయట పెట్టినటువంటి కార్లన్నీ కూడా వరదలో కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కూడా అక్కడ నెలకొని ఉంది. అయితే రెస్క్యూ టీమ్స్ 2 చోట్ల కూడా రంగంలోకి దిగాయి. సహాయక చర్యలు అయితే ముమ్మరం చేస్తూ ఉన్నాయి. అటు ఉత్తరాఖండ్లో ఏదైతే కొండ చర్యలు విరిగిపడినటువంటి ఘటనలో అక్కడ ఏదైతే రోడ్డు పనుల్లో ఉన్నటువంటి కార్మికులు చిక్కుకుపోయారో దానిలో 10 మందిని రెస్క్యూ చేసి అక్కడ మాన్లోని ఏర్పాటు చేసినటువంటి రెస్క్యూ టెంట్లో వాళ్ళని ఉంచారు. మిగతా వారి కోసం అయితే రెస్క్యూ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూనే ఉంది. అయితే విపరీతంగా కురుస్తున్నటువంటి మంచు కారణంగా రెస్క్యూ ఆపరేషన్స్ చాలా ఇబ్బందికరంగా మారాయని చెప్పి అక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. ఇటు హిమాచల్ ప్రదేశ్లో కూడా అలాంటి సిచ్యువేషనే ఉంది. బట్ ఇక్కడ వర్షం చాలా హెవీగా ఉండటం వల్ల అక్కడ నదులన్నీ కూడా పొంగి పొర్లుతున్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడ కూడా కొండ చర్యలు విరిగిపడి ఆ బయట పార్క్ చేసినటువంటి కార్లలో కూడా పడినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా బయటకి అంటే ఫ్లో ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాల్లో అయితే పార్క్ చేసినటువంటి వెహికల్స్ కూడా వరద నీటిలో నిండిపోయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఆ వరద నీటికి ఆ తాకిడికి అవన్నీ కూడా చాలా దూరం కొట్టుకు వెళ్తున్నటువంటి దృశ్యాలే మనం చూడొచ్చు. సో ఓవరాల్ గా చూసినట్లయితే ఉత్తరాది అటు హిమపాతంతోనూ ఇటు భారీ వానలతోనూ వణికిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బట్ ఎక్కడికక్కడ అయితే సహాయక చర్యలు ముమ్మరం చేస్తూ ఉన్నారు. రెస్క్యూ ఆపరేషన్స్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ये लोगों के घर को मलबा है सारा भाई।
धक्का मार रहे अच्छी तरह नीचे जाना पानी।